ఇష్టానుసారంగా అక్రమ సెల్లార్ తవ్వకాలు పట్టించుకోని మున్సిపల్ అధికారులు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా చూసి చూడనట్లు వదిలేస్తున్నారు అధికారులు. కీసర మండలం నాగారం పరిధిలోని ఆర్ఎల్ఆర్ నగర్లో మున్సిపల్ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్ తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. ఎల్ఆర్ నగర్ ప్రధాన రహదారిలో సెల్లార్ నిర్మాణాలు జరుగుతున్నా సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు సర్వంత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇష్టానుసారంగా అక్రమ సెల్లార్ తవ్వకాలు పట్టించుకోని మున్సిపల్ అధికారులు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా చూసి చూడనట్లు వదిలేస్తున్నారు అధికారులు. కీసర మండలం నాగారం పరిధిలోని ఆర్ఎల్ఆర్ నగర్లో మున్సిపల్ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్ తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. ఎల్ఆర్ నగర్ ప్రధాన రహదారిలో సెల్లార్ నిర్మాణాలు జరుగుతున్నా సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు సర్వంత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.